M news కి స్వాగతం. మండపేట మెహర్ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నేషనల్ సైన్స్ డేను పురస్కరించుకుని ఆరో తరగతి నుండి పదో తరగతి చదివే విద్యార్థులు చేసిన వందకు పైగా శాస్త్ర, సాంకేతిక, వ్యవసాయ మౌలిక సదుపాయాలపై విద్యార్థులు చేసిన ప్రాజెక్టులు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సైన్స్ డేను స్కూల్ కరస్పాండెంట్ మెహర్ చైతన్య ఉపాధ్యాయులతో కలిసి ప్రారంభించారు. మండపేట మెహర్ విద్యానికేతన్ విద్యా సంస్థలో నేషనల్ సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. సుమారు వంద మంది పైన విద్యార్థులు శాస్త్ర, సాంకేతిక మౌలిక సదుపాయాలపై వివిధ రకాల విభిన్న ప్రాజెక్టులు చేశారు. అలా వారు చేసిన ప్రాజెక్టు యొక్క విశిష్టతను అందరికీ అర్థమయ్యేలా విద్యార్థులు ప్రాజెక్టు గురించి సవివరంగా వివరిస్తున్నారు. ఇదే విషయమై పలు ప్రాజెక్టులు చేసిన విద్యార్థులు M NEWS తో మాట్లాడుతూ తమ ఉపాధ్యాయులు ప్రోత్సాహంతో తాము ఈ విధంగా విభిన్న ప్రాజెక్టులపై తాము అవగాహన పెంచుకుంటున్నామన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని విభిన్న ప్రాజెక్టులు చేస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు. అలాగే సైన్స్ టీచర్లు మాట్లాడుతూ తమ విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు, అలాగే సైన్స్ యొక్క విశిష్టతను శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించడం వల్ల మన భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో తెలియచేయాలి అన్న ఆశయంతో తమ మేనేజ్మెంట్ సహకారంతో సైన్స్ డే వేడుకలు నిర్వహించామన్నారు.
కే గాయత్రి, మా సార్ పేరు సురేష్ సార్, ఇంకా చాలా సార్స్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు మెహర్ విజ్ఞానికేతన్. మా సార్ ప్రోత్సాహంతో, మా ప్రిన్సిపల్ సార్ ప్రోత్సాహంతో మేము ఇక్కడ ఇలా సైన్స్ ప్రాజెక్ట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇక్కడ నా హార్ట్ పంపింగ్ ఎలా అవుతుంది, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రాజెక్ట్ చేసాము. ఇంకా నేను ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. సైన్స్ డే కారణంగా మా ఫ్రెండ్స్ చాలా మంది ప్రాజెక్ట్స్ చేశారు. ఇవన్నీ చాలా ఆకట్టుకునే విధంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అందరూ కష్టంతో మేము చాలా కష్టపడి చేసాము.
నేను నేను ఎం హరిత, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను మెహర్ విద్యానికేతన్లో చదువుతున్నాను. ఈవేళ నేను ఈ అంతరిక్షం సోలార్ సిస్టమ్ నా నా విద్యా నా స్నేహితులతో చేశాను. ఇది చేయడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇది చేయడం చాలా కష్టపడ్డాం. ఈ సైన్స్ డే సందర్భంగా మా ఉపాధ్యాయులు ఇంకా తోటి విద్యార్థులు చాలా ప్రోత్సహించడంతో మేము ఇది చేశాము. ఇవి చేయడం మాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలని అనుకుంటున్నాం. మా తోటి తోటి ఉపాధ్యాయులందరికీ నేను thank you చెప్తున్నాను.
చందన, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మా మా స్కూల్ పేరు మెహర్ విద్యానికేతన్. ఇవాళ సైన్స్ డే సందర్భంగా మేము పవర్ జనరేషన్ యూనిట్ చేసాం. ఇది విండ్ టర్బైన్ తిరుగుతున్నప్పుడు కరెంట్ వస్తుంది. దీన్ని కొన్ని విలేజెస్లో పవర్ పవర్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకనే ఈ టర్బైన్ ఈ విండ్ ద్వారా ఎలక్ట్రిసిటీని రాబ రాబట్టడం చేసాం. మేము ఈ సైన్స్ మేము ఈ ప్రాజెక్ట్ చేయడానికి చాలా ఆనందించి ఆనందిస్తున్నాం.
ఇంకా ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలని ఆశిస్తున్నాను.
పేరు జనని, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. పేరు జనని, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
అది
మా స్కూల్ పేరు మెహర్ విద్యా నికేతన్. సైన్స్ డే సందర్భంగా ఈరోజు మా స్కూల్లో చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. సైన్స్ ప్రాజెక్ట్ అనేది చాలా బాగా చేశారు అందరూ కూడా. సైన్స్ అనేది మనకి జీవితాంతం చాలా అవసరం కాబట్టి నేను ఈరోజు ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను. అది మీరు కూడా చూడండి. పేరు క్లౌడ్ ఎక్స్పెరిమెంట్. అసలు మనకు క్లౌడ్స్ ఎలా ఫామ్ అవుతున్నాయి, వర్షం ఎలా వస్తుంది అనేది తెలియదు. కానీ మనం ఈ ప్రాజెక్ట్ ద్వారా ఏంటంటే క్లౌడ్స్ ఎలా ఫామ్ అవుతున్నాయి, వర్షం అనేది మనకి ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. సైన్స్ డే అనేది చాలా ఇంపార్టెన్స్. ఇలాంటి సైన్స్ డే ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మా టీచర్స్ చాలా బాగా హెల్ప్ చేస్తారు, అలాగే చాలా బాగా ప్రోత్సహిస్తారు. Thank you to all my teachers and my parents.
నమస్కారం అండి. ఈరోజు సైన్స్ డే సందర్భంగా మెహర్ విద్యానికేతన్ స్కూల్లో సైన్స్ ప్రాజెక్టులు కొన్ని చేయించడం జరిగింది. ఈరోజు సైన్స్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని బట్టి ముఖ్యంగా ఇది సివి రామన్ గారు మన భారతదేశం గర్వించదగ్గటువంటి సైంటిస్టు. ఆయన రామన్ ఎఫెక్ట్ని కనుక్కోవడం ద్వారా ఆయన చేసిన దానికి గుర్తుగా మనం సైన్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున మా స్కూల్లో అంటే మెహర్ విద్యానికేతన్లో కూడా సైన్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఆ విద్యార్థుల చేత కొన్ని ప్రాజెక్టులు చేయించడం జరిగింది. విద్యార్థులకి చెప్పగానే ప్రాజెక్టులు చేయండి అని చెప్పగానే వాళ్ళు చాలా ఆసక్తిగా చాలా క్రియేటివిటీగా కొన్ని ప్రాజెక్టులు చేయడం జరిగిందండి. ఎందుకంటే నిత్య జీవితంలో మనకి సైన్స్ చాలా ముఖ్యం. ఎప్పుడో మనం చూసుకున్నట్లయితే రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మనిషి జీవితానికి ఇప్పుడున్న మనిషి జీవితానికి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు అనాగరికంగా అజ్ఞానంలో ఉన్నటువంటి మనిషి ఇప్పుడు విజ్ఞానం అనే వెలుగులో సంచరిస్తూ ఉన్నాడు. దీని అంతటికీ కారణం సైన్స్. అలాంటి సైన్స్ని మనం విద్యార్థులకి నేర్పించాల్సిన బాధ్యత, ఆ సైన్స్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ని కలుగు చేయాల్సిన బాధ్యత, వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయట తీయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే మా స్కూల్లో సైన్స్ ప్రాజెక్టులు మేము కండక్ట్ చేస్తే పిల్లలందరూ చాలా ఉత్సాహంగా చేశారండి. ఇందులో చాలా ప్రాజెక్ట్స్ చాలా ఆహ్లాదకరంగా చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని బట్టి మేము చాలా ఆనందిస్తూ ఉన్నాం. సైన్స్ అనేది లేదా సబ్జెక్ట్ అనేది బుక్లో చూసి బైహార్ట్ చేయడం కాదు, కానీ వాళ్ళు క్రియాత్మకంగా చేసినప్పుడే దాని యొక్క ఇంపార్టెన్స్ వారు గుర్తించగలుగుతారు. తద్వారా వాళ్ళు సో ఇంకా ముందుకి వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళ భవిష్యత్తులో ముందుకు వెళ్ళగలుగుతారు. మాకు ఈ అవకాశం, ఈ ప్రాజెక్టులు చేయడానికి అవకాశం కల్పించినటువంటి మా స్కూల్ కరస్పాండెంట్ గారు శ్రీ మెహర్ గారికి, అలాగే మా స్కూల్ ప్రిన్సిపల్ గారు అబ్దుల్ గారికి, అలాగే మా ప్రధాన ఉపాధ్యాయులు గారు హెచ్ఎం గారు శ్రీ వెంకటేశ్వరరావు గారికి, అలాగే మా తోటి ఉపాధ్యాయులు సైన్స్ టీచర్లు అందరికీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా చేశారు. వాళ్ళ క్రియేటివిటీని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని బట్టి వాళ్ళందరినీ మేము అభినందిస్తూ ఉన్నాం. ఇంకా వాళ్ళు ఇంకా ఎలాంటి ప్రాజెక్టులు ఎన్నో చేయాలని, తద్వారా ఇంకా మంచిగా వాళ్ళ భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి, మేము మెహర్ స్కూల్ విద్యానికేతన్ నుంచి ఇలా సివి రామన్ గారి యొక్క కృషి వల్ల సైన్స్ డే మనం జరుపుకుంటున్నాం, అది మనందరికీ తెలుసు. అయితే ఆ దాని సందర్భంగా మా స్కూల్లో సిక్స్త్ టు టెన్త్ క్లాసు వరకు సైన్స్ ప్రాజెక్ట్స్ అనేవి నిర్వహించాము. మేము చెప్పిన వెంటనే మా స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ఓన్ టాలెంట్స్తో, క్రియేటివిటీ క్రియేటివిటీతో ఎన్నో ప్రా ప్రాజెక్ట్స్ అనేవి చేశారు. ఒక్కొక్కరు కూడా ఎంతో ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో అందంగా చాలా బాగా చేశారు. వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కానీ, వాళ్ళ యొక్క చెప్పిన విధానం కానీ మా మాకును అందరికి కూడా ఎంతో ఉపయోగపడిందని కోరుకుంటున్నాం. అలాగే ఇంకను మా టీచర్స్ అందరూ కూడా మాకు ఎంతగానో హెల్ప్ చేశారు ప్రతి విషయంలో కూడా. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా మాకు ఇదంతా చేయడానికి సహాయం చేసిన మెహర్ గారికి, పి మా హెచ్ఎం సార్ పీవీఆర్ సార్కి, మా అబ్బుల్ సార్కి, ఇంకా నా కొలీగ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. పిల్లలు ఎంతో ఉత్సాహంతో ఎంతో ప్రో దీని అంతటినీ చేశారు. వీళ్ళ యొక్క ప్రో ఇంట్రెస్ట్ని చూస్తుంటే మేము కూడా మేము ప్రతి ఒక్కరు కూడా ఎంత ఎంతగానో ప్రోత్సహిస్తాం. మరెన్నో ఇలాంటి మా స్కూల్లో మెహర్ స్కూల్ విద్యానికేతన్లో ఇలాంటి మరి మరెన్నో ఏర్పాటు చేస్తామని, అలాగే మా విద్యార్థులందరికీ మేము మా ఉపాధ్యాయులందరూ ఎంతగానో ప్రోత్సహిస్తామని, ఈ యొక్క సైన్స్ డే ద్వారా మేము ఇంకనూ ఎన్నో ఇన్నో ఇన్నోవేటివ్ థింగ్స్ని క్రియేట్ చేసి మా స్టూడెంట్స్లో ఎంతో విద్యార్థుల నాలెడ్జ్ని పెంచుతున్న.
నమస్తే, నేను మెహర్ విద్యా హాయ్ అండి, నమస్తే. నేను మెహర్ విద్యానికేతన్ స్కూల్ నుండి మాట్లాడుతున్నాను. నేను నా పేరు ఇందుమౌళి. మేము నైన్త్ క్లాస్ నుండి మేము నైన్త్ క్లాస్. ఈరోజు సైన్స్ డే సందర్భంగా మేము మా స్కూల్లో ఎన్నో యాక్టివిటీస్ చేసాము. అందులో భాగంగా నేను లావా ఫార్మేషన్ చేశాను. అలాగే మా టీచర్స్ ద్వారా నేను ఎంతో నేర్చుకున్నాను. దాన్ని ఈరోజు ఎక్స్పెరిమెంట్ ద్వారా నిరూపించాలనుకుంటున్నాను. దానికోసం నేను లావా ల్యాంప్ని చేశాను. ఇలాంటి ప్రాజెక్ట్స్ మరెన్నో మా ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకుని చే చేస్తానని చెప్తున్నాను. అలాగే సైన్స్ అనేది మన జీవితంలో చాలా ఇంపార్టెంట్. దాని దానికోసం ఇంకా ఎన్నో నేర్చుకుని నేను ఒక మంచి టీచర్ని అవ్వాలని అనుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.